బ్రేకింగ్ లో చూస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. hmda పరిధిలో ఉన్న చెరువులపై సమగ్ర సర్వే నిర్వహించాలని అధికారులను ఆదేశించినట్లుగా సమాచారం. గ్రేటర్లోని చెరువుల విస్తీర్ణం, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లను గుర్తించాలని నిర్ణయం తీసుకుంది. ఇక 3 నెలల్లో ఈ సర్వే పూర్తి చేయాలని ఆదేశించారు. సర్వే పూర్తయ్యాక వెబ్సైట్లో వివరాలు పొందుపరిచే అవకాశం ఉంది. అయితే సర్వే పూర్తయ్యే వరకు హైడ్రా కూల్చివేతలు నిలిపివేసే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ ప్రవీణ్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, మొత్తం చెరువులపై సమగ్ర సర్వే అంటున్నారు, ఏం జరగబోతోంది ఫ్యూచర్ లో after 3 months?
Yes Ramana బాబు, ఇప్పటివరకు తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఒక కీలక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. hmda పరిధిలోని చెరువులపై సమగ్ర సర్వే చేయాలని చెప్పి కూడా ఇప్పటివరకు ఆదేశం కూడా జారీ చేసింది. గ్రేటర్లోని చెరువుల విస్తీర్ణం, అదేవిధంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లకు సంబంధించినంతకు మాత్రం గుర్తించాలని చెప్పేసి కూడా అధికారులు కూడా ఆదేశాలు జారీ చేసింది. దాదాపు 3 నెలల వ్యవధిలోనే సర్వే పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఇరిగేషన్, అదేవిధంగా ఆ రెవెన్యూ శాఖ అధికారులు కూడా ఆదేశాలు కూడా జారీ చేసినట్టు ఆ సమాచారం. అప్పటి వరకు మాత్రం ఏదైతే ఇప్పటివరకు కోర్టు మాత్రం హైడ్రా కూల్చివేతల విషయంలో మాత్రం ప్రశ్నించిన సిచ్యువేషన్ ఉంది కాబట్టి అందులో భాగంగానే ఎఫ్టీఎల్ నిర్ధారించారా లేదా అని చెప్పేసి కూడా హైకోర్టు ఇప్పటివరకు ప్రశ్నించింది. కాబట్టి అందులో భాగంగానే సర్వే పూర్తయిన తర్వాత మాత్రమే ఆ చెరువుల వివరాలు మాత్రం వెబ్సైట్ లో పెట్టాలని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి ఇప్పటికీ కూల్చివేతల అంశం పైన కూడా హైడ్రా ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సి ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే hmda పరిధిలో ఉన్న చెరువులకు సంబంధించిన మాత్రం చాలా వరకు కూడా విస్తీర్ణం ఉన్నా కూడా అవన్నీ కూడా ఆ కబ్జా అయ్యాయని చెప్పేసి కూడా ఇప్పటివరకే తెలంగాణ ప్రభుత్వానికి మాత్రం ఆ పూర్తి సమాచారం ఉన్న నేపథ్యంలో మాత్రం సమగ్ర విచారణ చేసిన తర్వాత మాత్రం అక్కడ ఎఫ్టీఎల్ పరిధి ఎంత, అదేవిధంగా బఫర్ జోన్ లో మాత్రం ఏ ఏ నివాసాలు ఉంటున్నాయి, ఎంతవరకు కూడా అక్కడ ఉన్న చెరువులు కబ్జా అయ్యాయనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో మాత్రం ఒక నివేదిక సిద్ధం చేసిన తర్వాత మాత్రం ఆ రిపోర్ట్ ఆధారంగా మాత్రం వెబ్సైట్ లో కూడా పెట్టాలని చెప్పేసి కూడా తెలంగాణ ఆ ప్రభుత్వం భావిస్తుంది. చెరువులకు సంబంధించిన మాత్రం గతంలో ఎంత విస్తీర్ణం ఉండే ఆ తర్వాత కబ్జా చేసిన తర్వాత మాత్రం ఆ చెరువులు మాత్రం ఏ విధంగా ఎంత విస్తీర్ణం ఉన్నాయి అనే దానిపైన కూడా ఆ పూర్తి స్థాయిలో మాత్రం వెబ్సైట్ లో పెట్టిన తర్వాత మాత్రం ప్రభుత్వం ఎలాంటి అడుగులు వేయబోతుంది అనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సి ఉందని చెప్పేసి Ramana Babu.
Okay, thank you Praveen.